ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలు అంతరార్థం పూర్తిగా చదవండి. దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నది ఈ ఉద్దేశం. సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే మహాపుణ్యం. ముందుగా ఒక చిన్న మనవి. మనలో చాలామందికి పురాణ ఇతిహాసాలు తెలియకపోవచ్చు, శాస్త్రాల్లో చెప్పిన ధర్మ మార్గాలు తెలియకపోవచ్చు, మన సంస్కృతి సంప్రదాయాలు తెలియకపోవచ్చు, మన పండుగల విశిష్టత తెలియకపోవచ్చు. అందుకు ఎన్నో కారణాలు ఉండవచ్చు. కానీ నేర్చుకుని ఆచరించడానికి వయోపరిమితం లేదు. తెలుసుకోవాలన్న తృష్ణ విజ్ఞానం ఉంటే చాలు. అందుకే ముందుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసి మన భావితరాల వారికై ఇవన్నీ తెలిసేలా చేయవలసిన కర్తవ్యం మనదే. ఏది ఆలస్యం కాదు, అందరము తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఈ సంభవామి యుగే యుగే అనే పేజీని సృష్టించింది అమూల్యమైన, అపూర్వమైన, అద్భుతమైన లీలలను, చిత్రాలను, స్తోత్రాలను నేను తెలుసుకున్నవి, సేకరించినవి నలుగురికి తెలియజేసే ప్రయత్నమే ఈ భాగం. కేవలం లైక్స్ కోసమో, పేరు కోసమో, పోటీ కోసమో కాదు సుమా. అందరికీ ఉపయోగపడేది ఇదే సత్ఫలితాలనుగా భావిస్తాను. అందుకే అందరికీ ఈ మహాజ్ఞానంలో భాగస్వామ్యం చేయాలన్నది. దయచేసి అందరికీ షేర్ చేయండి. మనమందరికీ భగవంతుని అనుగ్రహం కలుగుతుందని ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. మనకున్న ఎన్నో గొప్ప విశేషమైన పూజల్లో, వ్రతాల్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ఉత్కృష్టమైనది. పెళ్ళిళ్ళలో, గృహ ప్రవేశాల్లో, ఏ శుభ సందర్భాలలోనూ అయినా సరే మనం ఆచారంగా ఈ వ్రతం చేసుకుంటాము. ముందుగా అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, దేవతా సమూహాన్ని వారి సపరివారంగా ఆహ్వానించి ఆవాహనము చేసిన ఉచితాసనాలతో సత్కరించి వారి ఆశీస్సులను స్వీకరించి మంత్రపుష్పం సమర్పించి అప్పుడు స్వామివారి లీలా విశేషాలను కథల రూపంలో విని తరిస్తాము. ఈ వ్రత విధానం స్కాంద పురాణం రేవా ఖండంలో వివరింపబడి ఉన్నది. ఇక్కడ 5 కథలు సమాహారం ఎన్నో విశేషాలను మనకు తెలుపుతాయి. మొదటగా నారద మహర్షి శ్రీమన్నారాయణుని దర్శించి కలియుగంలో ప్రజలు పడుతున్న కష్టాలను వివరించి వాటిని తగిన నివారణోపాయం సూచించమని వేడుకుంటాడు. ఆ అధ్యాయం మనకు ఎదురవుతున్న ఎన్నో కష్టాలను పేర్కొంటూ వాటిని ఎలా పోగొట్టుకోవాలో చెబుతుంది, భరోసా ఇస్తుంది. మన పూర్వజన్మ పాపం ఇప్పుడు మనకు రావలసిన ఆనందాలను ఎలా అడ్డుపడుతుందో మనకు అర్థం అవుతుంది. వాటిని ఇటువంటి క్రతువులు ఒక దూది కొండను ఒక నిప్పురవ్వ మండించి తొలగించినట్టు ఎలా తీరుస్తాయో చెబుతుంది. మనం ఇప్పుడు అనుభవిస్తున్న సుఖ దుఃఖాలన్నీ కూడా మన పూర్వం చేసిన కర్మఫలాలే. వాటిని ఎలా తగ్గించుకోవాలో, మోక్షం మన పరమపదం అని చెప్పడానికి నారదుడు మన తరపున స్వామివారికి నివేదించి పరిష్కారం ఆయన చేతనే చెప్పిస్తాడు. రెండవది, రెండవ అధ్యాయంలో ఒక వేదవేత్త అయిన బ్రాహ్మణుని కష్టాలను ఎలా వ్రతం చేసి గట్టెక్కించారో తెలియచేస్తారు. ఆ బ్రాహ్మణుని వ్రతం చూసి ఆ కట్టెలమ్మేవాడు ఎలా ఉద్ధరింపబడతాడో వివరిస్తుంది. ఒకరు ధర్మాన్ని నమ్ముకున్న వారికి వారి కష్టాల నుండి గట్టెక్కించడానికి స్వామివారు ఎలా వస్తారో చెబుతుంది. త్రికరణ శుద్ధిగా మనం మన కర్మ చేసే కష్టాలు ఎన్నో రోజులు ఉండవు. కష్టపడే వాడిని ఎలా దేవుడే స్వయంగా పూనుకుని ఉద్ధరిస్తాడో చెబుతుంది. కామితార్థ ప్రదాయి స్వామి. దేవుడు కేవలం కర్మసాక్షి. కానీ ఆయనకు శరణుజొచ్చిన వారికి కర్మఫలాన్ని ఎలా అనుకూలంగా మారుస్తారో తెలుస్తుంది. ముందుగా ఇహసౌఖ్యం ఇచ్చి వారి ధర్మ ప్రవర్తన కారణంగా వారికి మరు ఉపరోక్త జన్మలలో మోక్షం సిద్ధింపజేస్తాడు. మూడవది, ఒక రాజు కామ్యం కొరకు ఎలా వ్రతం ఆచరిస్తాడో, తద్వారా అతడికి సంతాన భాగ్యం ఎలా కలిగింది, తద్వారా ఆ లీల చూసిన సాధు అనే వైశ్యుడు కూడా ఎలా సంతానమవుతాడో వివరిస్తుంది. ఈ కథ తరువాత లోభించి ఎలా వాయిదా వేస్తాడో, దేవిని మోసం చేయడం వలన ఎలా కష్ట నష్టాలు అనుభవిస్తాడో చెబుతారు. అతడి పాపం వలన అతడి కుటుంబం కూడా ఎలా కష్టాలు పడ్డదో, మరలా తిరిగి వారి ఆడవారు వ్రతం చేస్తారని సంకల్పించుకోవడం వలన ఎలా అతడు కష్టాల నుండి బయటపడతాడో తెలుస్తుంది. ఒకరికి ఒక మాట ఇచ్చామంటే కట్టుబడి ఉండాలి. అది మన తోటి వారికైనా దేవుడికైనా. లోభం వలన అతడు మాట తప్పి తన వారికి కష్టాలు తెస్తాడు. ధర్మాచరణ, వచనపాలన చాలా ముఖ్యం. ఇక్కడ తనకు పూజ చేయలేదని శపించేటంత శాడిస్టు కాదు దేవుడు. అతడికి ఎన్నిసార్లు గుర్తొచ్చినా లోభించి మోహానికి లోనయి మోసం చేసే ప్రకృతి ఉన్నాడని అతడు. అతడెందుకు మనం అందరం కూడా ఎటువంటి వైశ్యులమే కానీ ఇది చెయ్యి, నీ హుండీలో ఇన్ని వందలు వేలు వేసుకుంటాం అని బేరం పెడుతున్నాం. సుఖాలొచ్చినప్పుడు నాకెందుకు ఇచ్చావు అని ఎవరూ అడగడు. కేవలం కష్టాల్లో మాత్రమే మనకే ఎందుకు ఇచ్చావు అని అంటారు. ఇక్కడ కథ మనలో ఉన్న లోభత్వాన్ని అణచడమే. అలాగే మనం చేసిన పాపం మనకే కాదు మన కుటుంబానికి కూడా కట్టిస్తుందని కుదిపేస్తుంది. అలాగే మన కుటుంబం వారు తప్పు తెలుసుకుని మరలా శరణాగతి చేస్తే అది మరలా మనసును నిలబెడుతుంది. ఇక్కడ నేను నా కుటుంబం వేరు కాదు, అంతా ఒక్కటే. కష్టాలైనా సుఖాలైనా కలిసే అనుభవిస్తాము. మన ధర్మం మనకే కాదు మన వారందరికీ రక్షిస్తుంది. అలాగే పాపం కూడా.
నాలుగవ పాయింట్. ఈ అధ్యాయంలో ఆ వైశ్యుడు మరలా ఎలా మోహంలో పడిపోతాడో, క్రోధంతో ఒక సాధువుని ఎలా హేళన చేస్తాడో చెప్పారు. అలాగే వ్రతం చేసినా కూడా ప్రసాదాన్ని స్వీకరించక కళావతి ఎలా కొంతసేపు కష్టాలు చవిచూసిందో చెబుతుంది. పెద్దలను గౌరవించమని మన వాగ్మనం చెబుతుంది. ఒక పుణ్యకార్యం చేస్తామని వచ్చిన సాధువుని హేళన చేసి క్రోధపూర్వకంగా మాట్లాడి కష్టాలు కొని తెచ్చుకుంటారు. పూర్వం చెప్పినట్టు ప్రసాదం స్వీకరించకపోతే వారి జీవితం నాశనం చేసేటంత క్రోధ దేవుడు ఉండడు. ఆయన వాటి ద్వారా మనకు ఒక బోధ చేస్తున్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయం చూడండి. ఇక్కడ దేవుడు ఒక లీల చూపించి అక్కడే ఉండి వారికి జ్ఞానోదయం అయ్యాక మరలా వారికి వారికి ఇచ్చేస్తాడు. కేవలం వారిని పరీక్షించి వారి పాఠం నేర్పుతాడు. అంతే తప్ప అనంతమైన కష్టాలు ఇవ్వడు. ఈ కథల ద్వారా ఒక మనిషి ఎలా ఉండకూడదో తెలుస్తుంది. అలాగే దైవానుగ్రహం మనకు ప్రసాద రూపంలో వస్తుంది. దాన్ని అలక్ష్యం పరచకూడదని మనకు చెప్పే కథ ఇది. అంతే తప్ప ఆయన మనల్ని
కట్టిపెట్టి ఆనందించే స్వభావం ఉన్నవాడు కాదు. ఐదవది. తుంగధ్వజుడనే రాజు కొందరు గొల్లలు చేసే వ్రతాన్ని తక్కువ చేసి చూసి ఒక మాయ వలన తాను నష్టపోయినట్లు భ్రమకు లోనయి తప్పు తెలుసుకుని తిరిగి ప్రసాద స్వీకారం చేసి ఆ మాయను తొలగించుకుంటాడు. వ్రతం ఎక్కడ జరిగినా భక్తి పూర్వకంగా ఉండాలి. వ్రతం జరిపే వారి ఎక్కువ తక్కువ అంతరాలను దేవుడు చూడడు. భక్తి మాత్రమే ఆయనకు ప్రధానం. మద మాత్సర్యాల ద్వారా ఆ రాజు ఎలా కష్టపడ్డాడో వివేకం ఉదయింప చేసి ఆ లీలలను ఎలా ఉపసంహరింప చేశారో చూపించారు. కొన్ని నీతి సూత్రాలను మనం ఈ కథల ద్వారా తెలుసుకుంటాము. ఈ వ్రతం చారువర్ణాల వారి ఈ 5 అధ్యాయాల్లో ఎలా వ్రతం చేసుకుని ఉద్ధరింపబడ్డారో చూశాక మన పూజలు, వ్రతాలు కేవలం కొన్ని వర్ణాలకు మాత్రమే పరిమితం అని చేసే విష ప్రచారాన్ని గొల్లగొట్టిపెట్టి ఈ కథల ద్వారా కామ క్రోధ లోభమోహ మద మాత్సర్యాలను ఎలా దైవానుగ్రహం వలన అదుపులో పెట్టుకుని ధర్మార్థ కామ మోక్షాలు సాధించవచ్చో వివరిస్తారు. మాట ఇచ్చి తప్పడం ఎంత ప్రమాదమో మనం గ్రహించాలి. సత్యనిష్ట, ధర్మనిష్ట వలన ఎలా మంచి జరుగుతుందో, లేకపోతే కష్టాలు ఎలా పడతారో కళ్ళకు కట్టినట్లుగా వివరిస్తుంది. దైవానుగ్రహం ఎలా మన దుష్కర్మల ఫలాన్ని దూరం చేస్తుందో తెలియజేస్తుంది. చెడు త్వరగా అర్థమవుతుంది. మంచి చేస్తే మంచి వస్తుందని ఎంత చెప్పినా తేలిగ్గా తీసుకుంటాం. మన మొంటానికి తప్పు చేస్తే ఏమి కష్టాలు వస్తాయో చెబితే ఇట్టే పట్టుకుంటుంది. వాటిని చెబుతూ ఎలా పోగొట్టుకోవాలో తరుణోపాయాలను చెబుతుంది.
ఇవే కాదు ఎన్నో మరెన్నో నీతి నియమాల సమాహారం ఈ వ్రతకథా తరంగం. స్వామిని పూర్తిగా నమ్మి శరణాగతి చేసి మనం కూడా ఆయన ఆశీర్వాదం పొంది ఉన్నత స్థితిని పొంది ఇహపర సౌఖ్యాలను పొందుదాం. విమర్శించే సమయంలో ఒక్క వంతు మనం ఈ కథ మనకు ఏమి చెబుతుంది అని ఒక్క క్షణం ఆలోచిస్తే మనకు మరెన్నో విషయాలు బోధపడతాయని నా మనవి.